మొక్కంది పడుకున్నట్టుంది. థర్టీ మినిట్స్ అవుతుంది Sunny. Just wait ten minutes I'm back. Okay. ఎందుకు టీ తాగుతావా సన్నీ వెళ్ళి? లేకపోతే మీ సప్పులాగా బీరేస్తావా పోయి? నువ్వు సాంగ్ నేమ్ చెప్పిపో, నేను ప్రిపేర్ అయితే నువ్వు రాగానే వాడతా. ఏమంటావు సన్నీ? ఫోక్ సాంగ్సా బాగా పాడతావు సిస్టర్. ఎస్, ఫోక్ సాంగ్సే బాగుంటాయి. నువ్వు పోయట్లేవుగా. అవునా, ఓకే. నువ్వు ఏం సాంగో చెప్పిపో, నేను సెట్ చేసుకుంటా. నువ్వు వచ్చినాక వాడతా. టీ ఓకే ఓకే, తాగు తాగు. నేను ఫోన్లో పోయినా సన్నీ నీకు? చెప్పు సన్నీ. ఏం సాంగ్ పాడాలో చెప్పు సన్నీ, నేను ప్రిపేర్ అవుతాను. సన్నీ బాయ్. నీ సీత నేనేమో నీకు ఆమె ఏదో వచ్చింది బీర్ మొత్తం ఏడ ఉంచింది బీర్ మొత్తం తాగింది. అవునా, ఓకే ఓకే. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయరా ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి, అంతే. నీ సీత నేనే రాముడై ఉండిపోవు, ఏడున్న పక్కనుంటా, ఏమైనా నీతో ఉంటా, ఏడు చిన్న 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 సెంత. హాయ్ అక్క అనుకుంటూ మా మోహన్ వచ్చాడు. హాయ్ రా Mohan, welcome to our live రా. ఎలా ఉన్నావు, బాగున్నావా? గుడ్ ఈవినింగ్ రా. టీ తాగినవా లేదో కామెంట్ చేయరా మోహన్. అరే మోహన్, టీ తాగినవా? ఏడున్నా పక్కనుంటా, నేనేమో చేసుకుంటా, నేను పంచుకుంటా, నేనే నేను జోలాలి పాడుకుంటా. పడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి, పసివాడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి. నీ సీత నేనే తనేనే బావో రాముడై ఉండిపోవో, ఏడున్న పక్కనుంటా, ఏమైనా నీతో ఉంటా, ఉంచుకుంటా, నీ అని ఉంచుకుంటా, నీయాలినయ్యి నేను జోలాలి పాడుకుంటా.
పసివాడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి, పసివాడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి. ఎర్ర ఎర్ర రుమాలు గట్టి, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి యాడికి పోతున్నావు బావ, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి నా ముఖం నలిగే సఖం నాగుతో ఓ నాగమకం నలుగతనం నలిగే సనం పచ్చ పచ్చ రంగులు తొడిగి పచ్చ పచ్చ రంగులు తొడిగి యాడికి పోతున్నావు బావ పచ్చ పచ్చ రంగులు తొడిగి. మోనిటేషన్ అయిందా సిస్టర్ మీ ఛానల్? కాలేదు సిస్టర్, కాలేదు కాలేదు కాలేదు. కాపీ కొట్టకు, ఏం కొట్టినా నేను copy. Hi Sunny bro, hi Mohan తమ్ముడు. సాయి సన్నీ హాయ్ చెప్తున్నాడు. చి మోహన్ సన్నీ హాయ్ చెప్తున్నాడు మా మోహన్ తమ్ముడు. Good afternoon sister, like done. Thank you thank you so much అన్నయ్య, దస్తగిరి అన్నయ్య. నీ సీత నేనే బావో రాముడై ఉండిపోవో, ఏమైనా నీతో ఉంటా, ఏడున్నా పక్కనుంటా, నీ సేవ చేసుకుంటా, నా ప్రేమ పంచుకుంటా, నీ ఆలినయ్యి నేను జోలాలి పాడుకుంటా, నేను జోలాలి పాడుకుంటా. పసివాడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి, పసివాడినైనానే జానకి నీ వశమైపోయినానే మాటకి. After ten minutes I'm back. Okay okay Sunny రా, ఉంటా ఇంకా థర్టీ థర్టీ మినిట్స్కి ఎక్కువనే ఉంటా. హాయ్ నవతక్క అనుకుంటే మా శ్రీశైలం తమ్ముడు అయితే వచ్చేసాడు. హాయ్ రాశ్రీ, ఎలా ఉన్నావు? బాగున్నావా? Good evening. లైవ్కి వచ్చినందుకు thank you thank you so much రా. స్వప్న పందికి లైక్స్ వద్దు అంట, మెంబర్షిప్ తీసుకోవాలంట. అవునా? ఓకే ఓకే, నన్ను కాల్ చేసిన బిర్గా.